అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మాపురంలో ట్రూ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్ ద్వారా గత మూడు సంవత్సరాల నుండి వివేకానంద ట్రస్ట్ ఎడ్యుకేషన్ వారు మరి నాలుగో తరగతి పిల్లలకు గురుకులంకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది, ఫ్రీ కోచింగ్ అన్నమాట. సో ఈ వివేకానంద ట్రస్ట్ ఫౌండర్స్ వచ్చేసి కిన్నెర సాయి కిరణ్, అలాగే గంధం వెంకన్న టీచర్ గారు, వీళ్ళిద్దరు ఫౌండర్స్. మరి వీరిద్దరి ఆలోచన మేరకు గత త్రీ ఇయర్స్ నుండి కూడా ఈ ట్రస్ట్ని ఈ ట్రస్ట్ ద్వారా మరి నలభై నుంచి యాభై మంది పిల్లలకు ప్రతి సంవత్సరం కూడా గురుకులకు సంబంధించిన కోచింగ్, ఫ్రీ కోచింగ్ చేయడం జరుగుతుంది. సో ఇందులో కోచింగ్ చేసిన తర్వాత మరి ప్రతి సంవత్సరం కూడా సెవెంటీ పర్సెంట్ పిల్లలకు మరి గురుకులంలో సీట్లు రావడం జరుగుతూ ఉంది. సో ట్రూ ఫ్రెండ్స్ గ్రూప్ ద్వారా ఈ సంవత్సరం మేము ఒక క్వాలిటీ ప్యాడు, రెండు వందల పేజీల నోట్బుక్, పెన్సిల్, రబ్బర్, చాక్మార్, సో అలాగే ప్రతిరోజు నాలుగు వందల రూపాయల సంబంధించిన స్నాక్స్ కూడా పదిహేను రోజులకు మేము మా గ్రూప్ ద్వారా మరి ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మేము ఈ సంవత్సరంగా స్పాన్సర్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే పర్మనెంట్గా ఒక మంచి క్వాలిటీతోని ఐదు చైర్లు మా గ్రూప్ ద్వారా కూడా అదనంగా ఇవ్వడం జరుగుతూ ఉంది ట్రస్ట్కి. ఎందుకంటే ఫ్రీ కోచింగ్ మన అమ్మాపురంలో వాళ్ళు ఫ్రీ కోచింగ్ ఇవ్వడం అనేది మన యొక్క మన పిల్లల యొక్క అదృష్టమని భావించాలి. సో లాస్ట్ ఇయర్ కూడా మా పాప ఈ గురుకులం కోచింగ్లోనే కోచింగ్ తీసుకొని మరి మా తొర్రూరు గురుకులం గర్ల్స్ హాస్టల్లో సీట్ అయితే రావడం జరిగింది. సో నేనైతే సంతోషంగా భావిస్తున్నాను. సో ఇలాంటి అంటే ఇప్పుడు నా పిల్ల నా పాపకు వచ్చింది ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్ నా పాపకు వచ్చింది. ఈ సంవత్సరం కూడా మరి చాలామంది పిల్లలకు కూడా సీట్ వచ్చే అవకాశం ఉంది. సో ఎన్నో ఎన్ని వేలు పెట్టినా మరి ఒక్కొక్కసారి ఇలాంటి కోచింగ్ దొరకకపోవచ్చు. అలాంటిది మన విలేజ్లో ఫ్రీ కోచింగ్ ఇవ్వడం అనేది మన అదృష్టంగా భావించాలి. కాబట్టి ఈ ట్రస్ట్ ఆ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్, అలాగే క్వాలిటీ ఆ స్నాక్స్, వాళ్ళకి సంబంధించిన ఇంకేమైనా అవసరాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మన వంతు సాయంగా వాళ్ళకు మరి ఆర్థిక సహాయం చేయాలి. ఈ విధంగా మేము చేసినట్టు కూడా ఇంకా మిగిలిన సభ్యులు, మిగిలిన గ్రూప్ల వాళ్ళు, అలాగే అమ్మాపురంలో ఉన్న బేడబుడగ జంగాలు కూడా మరి ఎంతో కొంత ఆ ట్రస్ట్కు సహాయం చేయాలని మా గ్రూప్ ద్వారా నేనైతే విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇప్పుడు వీళ్ళకు షెడ్ లేదు. ప్రతి సంవత్సరం ఏదో ఒక చోట ఒక రూమ్ని రెంట్ తీసుకొని ఆ ట్రస్ట్ ద్వారా పిల్లలకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఈ విధంగా కాకుండా వాళ్ళకు పర్మనెంట్గా ఒక షెడ్ రూపంలో మరి మనం ఇంతమంది ఉన్నాం, సో తలా ఇంత ఆర్థిక సహాయం చేసి ఒక షెడ్ని పర్మనెంట్ షెడ్డుగా మరి తీసుకురావడానికి కూడా ప్రయత్నం అయితే అందరూ కూడా చేయాలి. అలాగే మరి ఈ కోచింగ్కి కిన్నెర అరవింద్ అలాగే సునీత వాళ్ళిద్దరు కూడా మరి ట్రైనింగ్ అయితే పిల్లలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో వాళ్ళు కూడా మరి వాళ్ళంతు సాయంగా మరి అమౌంట్ కూడా అంత పెద్దగా తీసుకోకుండా ఖర్చుల మందం వాళ్ళకు ఒక ఫీజు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. సో వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి పిల్లలకు కూడా ట్రైనింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అలాగే మన పెద్ద మనుషులు కూడా మరి ఈ సంవత్సరం ఈ రచ్చబండకు సంబంధించిన షెడ్డును కూడా మరి వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. వారికి మా గ్రూప్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సో ఈ రోజైతే మేము ప్రొవైడ్ చేసిన వస్తువులు పిల్లలకైతే ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే వివేకానంద ట్రస్ట్ ఫౌండర్స్ అయినటువంటి వన్ ఆఫ్ the member మరి గంధం వెంకన్న టీచర్ గారు. సో మరి సాయి కిరణ్ అన్న ఇక్కడ లేరు కాబట్టి మరి వన్ ఆఫ్ the member కాబట్టి సో సార్తో కూడా కొంత వాయిస్ అయితే మనం అయితే తీసుకుందాం.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. పిల్లలకు good morning. Vivekananda Educational Trust Ammapuram ఆధ్వర్యంలో ఐదవ తరగతి గురుకుల ప్రవేశాల కోసం శిక్షణ పొందుతున్న విద్యార్థులకు మరి ఈరోజు True Friends Youth Association Ammapuram వారు అడగకుండానే ముందుకు వచ్చి వాళ్ళకి ఒక exam pad, two hundred pages notes, pen, pencil ఇవన్నీ, అలాగే పదిహేను రోజుల పాటు స్నాక్స్ ఇస్తానని వాళ్ళు ముందుకు రావడం చాలా గమనార్హం. వివేకానంద ఎడ్యుకేషన్ తరపున వారందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాము.
Thank you thank you thank you. అలాగే మన బేడబుడుగ జంగంకు సంబంధించిన మన ఊరు పెద్ద మనిషి కళ్యాణి సైదులు కుల పెద్ద మనిషి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అయితే నేను చెప్పాల్సిందంటే స్వామి వివేకానంద అంటే ఆయన పెద్ద పేరు పడ్డవారు. సరిపెట్టి ఎక్కడ సారు సాయి కిరణ్ గారు ఈ పిల్లగాళ్ళకి ఐదో తరగతికి వాళ్ళకి హాస్టల్కి పోతారు కూడా ఛాన్స్ ఇచ్చి వాళ్ళు ఖర్చులు పెట్టి చదువు పెట్టి మా చాలా సంతోషం. తర్వాత వాళ్ళు సంఘం నుంచి ఏమడిగారంటే పిల్లగాళ్ళకి చదువుకోవడానికి జాగలేదు చేపెట్టి వాళ్ళకు ఒక ఒక ఆసరా తయారు చేయమన్నారు. వచ్చినాకంటుండ్రు స్వామి. చేపెట్టి మేము పెద్ద మందులతో విచారణ చేసి దాన్ని ఒకటి పైన కూడా జాగా ఉంది చేపెట్టి అందరు ఇష్టం ఉంటే ఒక రేకులు సెట్ చేసి పైన చేస్తే పిల్లగాళ్ళు ఈ విధంగా తరగతులు చదువుకుంటూ పోతారు, సార్లు కూడా సాయం చేస్తారు, పెద్ద మనుషులు కూడా సాయం చేస్తారని నా ఇష్టపూర్వకంగా కోరుకుంటున్నాను.
మన బేడబుడుగ జంగం కుల పెద్ద మనిషి కళ్యాణ్ సైదులు గారు పెద్ద మనుషుల తరపున అందరి తరపున ఒక ఆలోచన మేరకు ఒక సూచన మనకు చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న ఏదైతే రచ్చబండ షెడ్ ఉందో ఆ పైనే ఆ పర్మనెంట్గా ఒక రేకుల షెడ్డు ఆ రూపంలో ఆ రేకుల షెడ్ రూపంలో మనకు పర్మనెంట్గా వివేకానంద ట్రస్ట్ వారికి పిల్లల కోసం అని చెప్పేసి కేటాయించాలని చెప్పేసి ఒక ఆలోచన అయితే తీసుకురావడం జరిగింది.
అందరు విచారణ చేసి
సో సంతోషం, మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. వన్ బై వన్ రాండి అన్న, వన్ బై వన్ రాండి.
నాన్న దగ్గర రా నాన్న, ఇటు ఇటు ఇటుది ఇక్కడది. కంటెస్టెంట్ వీడియోనే రన్నింగ్ అవుతుంది, ఇచ్చేసేది రానా, వన్ బై వన్ రండి.
తీసుకో. తీసుకో.
తీసుకో.
ఒక అమ్మాయికి
ఇటు ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఒక అమ్మాయికి
కింద పడుందా అన్న, తీసుకో
ఇక్కడ తీరా బాబు, ఇక్కడ ఇంకొక అమ్మాయిలే, ఇంకొక అమ్మాయిలే.
తీసుకో తీసుకో, వీడియో తీసుకో. దగ్గర రా నాన్న, దగ్గర రా రానా. నెక్స్ట్ రండి, నెక్స్ట్ రండి,
ఇగో ఇగో తీసుకోండి, ఇంకోటి తీసుకో.
వన్ బై వన్ రండి, ఏం కాదు, కంటెస్టెంట్ రండి, ఇక్కడ తీసుకో
ఇగో ఇక్కడ తీసుకో.
ఇంకా రాండి సందీప్ రారా.
తీసుకో, ఇక్కడ తీసుకో.
ఏ ఒక్కొక్కరు రండి బాబు, ఒక్కొక్కరు.
పోపోనా ఇచ్చేయనన్నా, కంటెస్టెంట్ టకటక వెళ్ళిపోతూనే ఉండాలి ఇక.
అందరికి వస్తాయి, అందరికి వస్తాయి, ఒక్కొక్కరు రండి.
తీసుకొని వెళ్ళక ఆడ కూర్చోండి, మళ్ళీ ఎవరు ఎవరు
ఇటు తీసుకో,
వస్తా నువ్వు కూడా
ఇస్తా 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 ఇస్తారా?
నువ్వు రా, నువ్వు తీసుకోమని ఇవ్వండి.
అందరికి వస్తాయి, అందరికి వస్తాయి, రాకపోతే అడగొచ్చు.
అరే అందరికి వెనక వస్తుందా? అన్ని రకరకాలుగా ఉంటాయి. ముప్పై మంది పిల్లలు ఉన్నారు, ముప్పై మంది లోపల ఉన్నారు.
ఫ్రెండ్స్, ట్రూ ఫ్రెండ్స్ వాళ్ళు మరి ఈరోజు అమ్మాపురంలో కొంతమందే ఉన్నాం అన్నమాట. సో మిగతా వాళ్ళందరూ కూడా మహారాష్ట్ర, గుజరాత్, వివిధ రాష్ట్రాలలో వాళ్ళ బతుకు తెరువు కోసం అని చెప్పేసి వెళ్ళడం జరిగిందన్నమాట. సో అందరి తరపున ఈ రోజు అయితే వివేకానంద ట్రస్ట్ ఎడ్యుకేషన్ వారికి అయితే మేము ప్రొవైడ్ అయితే చేస్తూ ఉన్నాం. ప్యాడు, పెన్ను, పెన్సిల్, రబ్బర్, అలాగే two hundred pages white notes, అలాగే ఐదు చైర్లు వాళ్ళకైతే ప్రొవైడ్ అయితే చేస్తున్నాం అన్నమాట. సో మా యూత్ ఈ రోజు ఎంతమంది ఉన్నారో మీరు కూడా చూడండి.
ఇంకా దాతలు ముందుకు వచ్చి ఇంకా రాదన్నా నువ్వు కూడా, నువ్వు కూడా
సో చూశారు కదా, ఇంతమందే ఉన్నాం ఈరోజు అమ్మాపురంలో. సో అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. మిగతా వాళ్ళు అయితే సో వివిధ ప్రాంతాలలో అయితే ఉన్నారు. ఇది మా ట్రూ ఫ్రెండ్స్ యొక్క వాట్సాప్ గ్రూపు యూత్ అన్నమాట. సో మాకు మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి. ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో పెద్ద ఎత్తున చేయాలని మేమైతే అనుకుంటున్నాం. సో అవి చేయాలంటే మీ నుండి కూడా సపోర్ట్ కావాలి. మీ ఆశీర్వాదాలు కూడా మా గ్రూప్ మీద ఉన్నట్లయితే ఎందుకంటే మంచి మంచి పనులు చేయడానికైతే మేము సిద్ధంగా ఉన్నాం. Thank you, thank you all. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.